పాత రోజులలో అయితే పాత బట్టల్ని వాడేయకుండా మనము తల కింద మెత్తలు తయారు చేసుకునే వాళ్ళం కదా. మేమైతే అమెజాన్లో కింగ్ సైజ్ పిల్లోస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చూడొచ్చు మీరు, ప్యాకింగ్ అయితే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మా పిల్లలు ఎంత కష్టపడుతున్నారు ఆ ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి. మాకైతే కొంచెం టైం పట్టింది ఓపెన్ చేయడానికి. చాలా అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే నేను, మా ఆయన, మా పిల్లలు అయితే కొంచెంసేపు కష్టపడ్డాం అనమాట ఓపెన్ చేయడానికి. మీరైతే చూడొచ్చు, అది ప్యాకింగ్ ఓపెన్ చేయగానే ఇగో ఇట్లా సన్నగా ఉందన్నమాట ఆ పిల్లో. చూడొచ్చు మీరైతే. అది వాక్యూమ్ ప్యాకింగ్, పైన అయితే రాసి ఉంటుంది ఇట్లా. అక్కడ పైన కవర్ లైట్గా ఇట్లా కట్ చేస్తుంటేనే ఆ పిల్లో ఇట్లా వెంటనే ఇట్లా ఉబ్బిపోయింది అనమాట. చూడొచ్చు, నేనైతే చూపిస్తాను మీకు ఇప్పుడు ఈ వీడియోలో. కవర్ కట్ చేశానో లేదో అది వెంటనే సన్నగా ఉండే కదా, ఇగో ఇట్లయితే మారిపోయింది అనమాట. మేమైతే కింగ్ సైజు టూ పిల్లోస్ అయితే తీసుకున్నాము. దాంట్లో అన్ని సైజెస్ ఉంటాయి, మనకి ఏ సైజ్ కావాలో అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్. పాత రోజులలో అయితే పాత బట్టల్ని వాడేయకుండా మనము తల కింద మెత్తలు తయారు చేసుకునే వాళ్ళం కదా. మేమైతే అమెజాన్లో కింగ్ సైజు పిల్లోస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చూడొచ్చు మీరు, ప్యాకింగ్ అయితే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మా పిల్లలు ఎంత కష్టపడుతున్నారు ఆ ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి. మాకైతే కొంచెం టైం పట్టింది ఓపెన్ చేయడానికి. చాలా అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే నేను, మా ఆయన, మా పిల్లలు అయితే కొంచెంసేపు కష్టపడ్డాం అనమాట ఓపెన్ చేయడానికి. మీరైతే చూడొచ్చు, అది ప్యాకింగ్ ఓపెన్ చేయగానే ఇగో ఇట్లా సన్నగా ఉందన్నమాట ఆ పిల్లో. చూడొచ్చు మీరైతే. అది వాక్యూమ్ ప్యాకింగ్, పైన అయితే రాసి ఉంటుంది ఇట్లా. అక్కడ పైన కవర్ లైట్గా ఇట్లా కట్ చేస్తుంటేనే ఆ పిల్లో ఇట్లా వెంటనే ఇట్లా ఉబ్బిపోయింది అనమాట. చూడొచ్చు, నేనైతే చూపిస్తాను మీకు ఇప్పుడు ఈ వీడియోలో. కవర్ కట్ చేశానో లేదో అది వెంటనే సన్నగా ఉండే కదా, ఇగో ఇట్లయితే మారిపోయింది అనమాట. మేమైతే కింగ్ సైజు టూ పిల్లోస్ అయితే తీసుకున్నాము. దాంట్లో అన్ని సైజెస్ ఉంటాయి, మనకి ఏ సైజ్ కావాలో అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్.